సంక్రాంతికి ముందే శుక్రుడి మార్పు, ఈ రాసులవారు కోలుకున్నదల్లా జరుగుతుంది. నమస్కారం మిత్రులారా, సంక్రాంతికి ముందే శుక్రగ్రహం రాశి మార్పు చేయబోతోంది. సంపద, సుఖాలు, విలాసాలకు కారకుడైన శుక్రుడి సంచారం వల్ల కొన్ని రాసులవారి కోరికలన్నీ నెరవేరే అవకాశాలు ఉన్నాయి. మరా అదృష్ట రాసులేంటో ఇప్పుడు చూద్దాం. మీకు లక్ష్మీ నరసింహస్వామి ఇష్టమైతే ఓం లక్ష్మీ నరసింహాయ నమః అని కామెంట్ చేయండి. శ్రీ శ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిత్ గురూజీ శేషాద్రి భైరవేశ్వరగారు. మీ జీవిత సమస్యలు ఎంత పెద్దవైనా ఒకే ఫోన్ కాల్తో ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్యం, కోర్టు సమస్యలు అన్నింటికీ ఒకే పరిష్కారం. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం 100% ఫలితాలతో. చివరిగా గురూజీగారిని సంప్రదించండి. ఫోన్ నంబర్ 7337226830. మేషరాశి. శుక్రుడు మీ 10వ ఇంట్లో సంచరిస్తున్నాడు. కెరియర్లో ఊహించని ఎదుగుదల, ఆర్థిక లాభాలు, కొత్త ఆదాయ మార్గాలు, సమాజంలో గౌరవం, పేరు పెరుగుతుంది. కొత్త ఇల్లు లేదా కారు యోగం కూడా ఉంది. మకర రాశి. శుక్రుడు మీ లగ్నంలోని సంచారం. కోరుకున్న కోరికలు నెరవేరే సమయం. ఉద్యోగం, వ్యాపారాల్లో లాభాలు, కొత్త ఉద్యోగ అవకాశాలు, పొదుపు పెరుగుతుంది. కర్కాటక రాశి. శుక్రుడు మీ ఏడవ ఇంట్లో సంచరిస్తున్నాడు. ప్రయాణ యోగాలు, సుఖాలు, విలాసాలు పెరుగుతాయి. ఉద్యోగ వ్యాపారాల్లో గ్రోత్, కొత్త అవకాశాలు మీ తలుపు తడతాయి. వృషభరాశి. శుక్రుడు మీ తొమ్మిదవ ఇంట్లో సంచారం. అదృష్టం పూర్తిగా మీ వైపు. విదేశీ అవకాశాలు, ప్రేమ, వివాహ విషయాల్లో శుభ ఫలితాలు, ఆధ్యాత్మిక ప్రయాణాలు, దానధర్మాలు. కన్యారాశి. శుక్రుడు మీ ఐదవ ఇంట్లో సంచరిస్తున్నాడు. వ్యాపార లాభాలు విపరీతంగా పెరుగుతాయి. పెట్టుబడుల్లో మంచి రిటర్న్స్, ప్రేమ సంబంధాలు బలపడతాయి. ఆరోగ్యం, శక్తి రెండూ మెరుగుపడతాయి. మిత్రులారా, ఇది శుక్రుడి అనుగ్రహంతో వచ్చే గోల్డెన్ పీరియడ్. మీ రాశి ఫలితం మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి జ్యోతిష్య అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకో ఆసక్తికరమైన వీడియోతో కలుద్దాం.